హాయ్ అండి, welcome to hidden food recipes. ఈరోజు మీకు ఆమ్లెట్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. గుడ్లు కూర తిని పోరు కొడితే ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ముందుగా నేను 4 గుడ్లు, 3 ఉల్లిపాయలు, 3 చిన్న టమాటాలు తీసుకున్నానండి. ఇక్కడ ఆమ్లెట్ వేసుకోవాలి ముందు. అలాగే బౌల్ తీసుకుని అందులో స్పూన్ కారము, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని, కొద్దిగా వాటర్ వేసుకుని ముందుగా కలుపుకోవాలండి. తర్వాత ఒక కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిరపకాయలు, చిన్న పచ్చిమిరపకాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే అందులో కరివేపాకు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత 4 గుడ్లు చితక్కొట్టుకుని అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని అట్ల పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆమ్లెట్ మొత్తం అంతా వేసేసుకోవాలి. ఆ బౌల్లో ఉన్నదంతా వేసుకున్న తర్వాత ఆమ్లెట్ చూడండి నెమ్మదిగా తిరిగేసుకోవాలి. మనం ఒకేసారి 4 గుడ్లు ఆమ్లెట్ వేసాం కాబట్టి చాలా దలసరిగా వస్తుందండి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా. ఉల్లిపాయలు మగ్గాలి కాబట్టి ఒక అర స్పూను సాల్ట్ వేసి మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి మగ్గిపోయి ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేపుదాము. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి మగ్గిందామండి కొద్దిసేపు. అవి బాగా మగ్గిపోయిన తర్వాత మనం కారం, ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి. కారం, ఉప్పు, 2 స్పూన్లు కారము, కొద్దిగా సాల్ట్. ముందుగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి తర్వాత కలిపేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు రసం వేయాలండి, చాలా కొంచెం వేయాలి. తర్వాత ఒక స్పూను గరం మసాలా వేయాలి. తర్వాత మూత పెట్టేసుకుని మరిగిందామండి కొద్దిసేపు. తర్వాత మరిగిన తర్వాత లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలు అందులో వేసుకోవడమేనండి. సిమ్లో పెట్టి 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచుతాము, అంతేనండి. లాస్ట్లో కరివేపాకు వేసుకొని లేదా కొత్తిమీర వేసుకుని కట్టేసుకోవడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.